దాపా మహేష్ దా
ఓహో, ఈరోజు క్లోజ్ చేశారంట పక్కన, లేదంటే వచ్చేవాళ్ళు. శుక్ర శని ఆదివారం ప్రదక్షిణ చేయాలి.
దాపా ఇంకా ఒకే గుడి కాదు.
అందరూ చేతులు జోడించుకోండి. అందరూ శ్లోకం చెప్పండి ఒకసారి. జన్మ మృత్యు శ్లోకం మంచి చేయండి. చేతులు జోడించి శ్లోకం చెప్పండి. మీ మంచి కోసం చెప్తున్నప్పుడు మీరు స్పందించండి. జన్మ మృత్యు జరావ్యాధి పీడితం కర్మ బంధనైః మృత్యుంజయ మహాదేవ త్రాహిమాం శరణాగత.
ఆంజనేయ కర్మ.
అందరికీ మంచి జరగాలి, అందరూ ఆనందంగా ఉండాలి. మహాదేవ చెప్పండి. హారా హారా. మంచి భక్తులు గట్టిగా చెప్పారు. మళ్ళొక్కసారి హారా హారా.
మహాదేవా.
స్లోగా వెళ్ళండి, హాయిగా కదలండి, ఆనందంగా కదలండి. అద్భుతమైన శివుడు బడియా దర్శన్ హోరా. మళ్ళొకసారి చెప్తున్నా, మన భారతదేశంలో ఒక్కటంటే ఒక్క గుళ్ళో కూడా పిల్లల్ని పలకరించే సిస్టమ్ లేదండి. వెళ్ళి వెతుక్కోండి. అందరికీ ఓన్లీ స్టూడెంట్స్, అందరికీ టికెట్ కొనే వాళ్ళు కావాలి, అందరికీ విఐపీలు కావాలి, అందరికీ డొనేషన్ ఇచ్చేవాళ్ళు కావాలి. మరి పిల్లోడు ఎటు పోవాలి? ఎవరైనా అడుగుతున్నారా? చర్చి పక్కన స్కూల్స్ ఉంటాయి, స్లో పాయిజన్ మోటివేషన్, మధ్య పక్క మదర్సా ఉంటది, భయంకర మోటివేషన్. గుడి పక్కన బడి లేదు, గుడికి పిల్లోడు వస్తే పట్టించుకునే వ్యవస్థ లేదు. మీకందరికి మేము చేసే పని చిన్నగా అనిపిస్తుందేమో, కానీ వచ్చే తరాన్ని అటాచ్ చేస్తున్నాం. ఇది అర్థం చేసుకుంటే ఆనందపడతాం. నెమ్మదిగా వెళ్ళండి, నెమ్మదిగా. రద్దీ తగ్గింది బాబు, ఫోన్ బంద్ చేయి నాయన. నువ్వు కావాలంటే నేను మళ్ళీ ఇస్తాను నీకు వాయిస్, ఓకేనా?